కుమారా ఆంజనేయ, కుశలంబే కదా ఆంజనేయ, ఇట నీకు ప్రాణభీతార్తి నీ వశమందున్న యయాతికిన్ కుశలమా ఆ ఆ కపులు విశ్వాసంబుగా నుండిరే. ఏ, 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 ఏ. దశకంఠుండు గతింప ఎందనక యుద్ధం వేమియును లేకుండా ఈ వసుధల్ శాంతికి భంగమేర్పడక సర్వస్వంబు క్షేమంబుకో. ఆ ఆ ఆంజనేయ, అడుగుటియే తడవుగా ఆలోచన లేకుండా విచక్షణా శక్తి కోల్పోయి నా విరోధి అయిన యయాతికి శరణమిచ్చుటయే కాక ధర్మ ధర్మములను విచారింపక ఇందు అధర్మమేమున్నదని అనుచున్నావా? రాముడే చంపెదనటంచు ప్రతిని చేయ ఆయయాతి కృపాలు కాపాడ నిల్చి యుద్ధమునరింపనేటికి సిద్ధమైతే అదిరా నీవెంత వాడవల్చు అరయనైతే. ఆ ఆ.
ఆ ఆ. ఆంజనేయ, ఇది మన స్వవిషయమే ఆలోచింపవచ్చునేమో. ఎవరో కొరగాని వారిని రక్షించుటకు ప్రభుండనగు నాతోడ సంగ్రామమనొచ్చుటకు సంసిద్ధుడివైతివా? అనుపమ రామ భక్తుడను నట్టి యశంబు గడించి మిల్చి పావన చరితుడవై భువన వందితుడవై అసహాయ సూరుడం గణితుగాంచి నేడిటురనంబనరింప సిద్ధమైతివో. మనమున మంచి చెడ్డలు మారుతి, మనమున మంచి చెడ్డలు అను మాత్రమునైనా తలంపనేరవో. ఆ ఆ ఆ ఆ ఆ ఆ. మదీయ భక్తాగ్రేసుండవై నాతోడ సంగ్రామమనర్చుటకు సంసిద్ధుడివైనిచో నిన్ను ఈ లోకము దైవద్రోహి అని ప్రభుద్రోహి అని నిందింపక మానరు. అయినను ఇది నీ యుక్తివాదమే, కానీ భక్తి మార్గము కాదు. ఏ పాటి న్యాయ న్యాయములు ధర్మ ధర్మములు మేమెరుంగునవి కావు. ధర్మము ధర్మమంచు, ధర్మము ధర్మమంచు వితండ వితక్రములాడదేలా. ఆ మర్మము నేనెరుంగుదు అను మాత్రము సంధియమేలా. నిన్ను దుష్కర్మల పాల్చేయుదునే. కాను త్యజించి యయాతి వానిదో కర్మను మార్చగా తగిన కర్తవు నీవుకో మారుతాత్మజా. ఆంజనేయ, ఈ వేదాంత తత్వ విచారం ఇంకా చాలించి ప్రభు శిక్షా పాత్రుండైన ఆ యయాతిని మాకు సమర్పింపుము. ఏమనుచున్నావు? సీతమ్మ జాడ తెలిపితివా? సేతుబంధన కావించితివా? మైరావణుని ప్రాణ మర్మంబు తెలిపితివా? సంజీవి తెచ్చితివా? వీటన్నిటికీ కారణము మా ఆశీర్వాద ప్రభావమే. కానీ నీ ప్రయోజకత్వం అనుకుంటివా? అంతటి విక్రమార్కులు అఘర్నిశముల్ ఒక వాలిని గెల్వలేక అంత ఇరుష్యమూఖమున హీనగతిన్పడి కాపులుండెరి. ప్రాణాంతక బాధలల్ పడి మహాత్ములు మారుతి మహాత్ములు మీరలే దిక్కటల్చు మా వంతకు వచ్చినట్టి బలవంతులు మీకిల మీరలే సాటియౌ.
వాలి వధ కూడా మా స్వప్రయోజన సిద్ధికేనా? వాయునందన, ఎంత చెప్పినను నీ పంతము వీడకున్నావు. యయాతిని రక్షింపగలని తలంచుచున్నావు కదూ. ఈ లోకమున చంపువారెవరు, చచ్చువారెవరు? అంతయు కర్మాధీనము. ఇదిగో మా విరాట స్వరూప సాక్షాత్కారము. అయినను మదీయ దివ్యజ్ఞానం ఎరింగియు యయాతిని విడవకుండా ఇది రామాంజనేయ యుద్ధము కాదు, రామనామమా లేక రామ బాణమా అని యుద్ధమున తలపడమనుచున్నావు. సరే, నిన్ను కాదని నేల. ఆంజనేయ, కాచుకొమ్ము ఈ దివ్యాస్త్రము. అయ్యయ్యో, ఎంత పని జరిగినది నాయనా మారుతి. పావన భక్తుండవు, మహాబలవంత విఖ్యాతవంతుడవు, చేతులార నీకెట్టి ఘాత కలిగించితిని తండ్రి. నాడు సాక్షాత్కరించి పునర్జీవితను చేయుము తండ్రి. అయ్యయ్యో, నా ప్రాణభక్తుండవగు నిన్ను కోల్పోయి ఈ రాముడింకా బ్రతకనేలా. రామకథ ఇంతటితో పూర్తి కానేలా. ఎవని కథమున పోరాటమిట్లు వచ్చే, అనుగు తమ్ములు భక్తులు అంతమైరే. యుద్ధ నేరస్తుని యయాతి నొక్కరించి అంతమయ్యదా అంతమయ్యదా నే ఆత్మహత్య తోడా. ఆ ఆ అరే యయాతి ఉండుండుము. ఈ చతుర్దశ భువనములలో నిన్ను రక్షించువారు లేరు, రక్షించువారు లేరు, లేరు, లేరు.